మార్చి నెల మొదటి తారీఖు ప్రియులారా, మార్చి నెలలోకి మరలా ప్రవేశపెట్టడానికి దేవుడు మనకు సహాయం చేశాడు. ఫిబ్రవరి నెలంతా మనల్ని కాచి కాపాడి మరి మార్చి నెలలోకి మనం ప్రవేశపెట్టిన దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యం, ఈరోజు వాగ్దానం కీర్తన గ్రంథంలో నుంచి నూట పదిహేనవ కీర్తనలు పన్నెండవ వచనం. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. మరొకసారి చదువుతాను, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. స్తోత్రం కలుగును గాక. నిజంగా చాలామంది అండి మనుషులు మనల్ని మర్చిపోతూ ఉంటారు. కొంతమంది విచిత్రమైన స్థితి కలుగుతూ ఉంటుంది. ఏంటంటే మనుషులు గుర్తుకొస్తారు కానీ మనుషుల పేర్లు మర్చిపోతాం. మనుషుల పేర్లు గుర్తుంటాయి కానీ మనుషులు మర్చిపోతాం. అసలు ఒక్కోసారి మనుషుల్ని చూసి బాగా తెలిసిన మనుషులను కూడా అయ్యో ఎక్కడో చూసామే, ఎక్కడో కనిపించారే వీళ్ళు, ఏమిటా అని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్ము ఆశీర్వదించును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుంటే నిజంగా దేవుడు ఇంత గొప్ప దేవుడా, మరి మనుషుల పట్ల ఆయన అంత లక్ష్యం ఉంచుతాడా అని చెప్పేసి అని మనకు అర్థమవుతా ఉంది. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం చూసుకున్నట్లయితే, మరి పదో అధ్యాయం మొత్తం చూసుకున్నట్లయితే కొర్నేలి అనే వ్యక్తి మరి దేవుని యొక్క సన్నిధిలో తన కుటుంబంతో సహా తన ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అసలు ఎప్పటి నుంచి చేస్తున్నాడో తెలియదండి. ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ధర్మకార్యాలు కూడా జరిగిస్తూ ఉన్నాడు. చాలా రోజుల తర్వాత మరి దేవుడు వాటిని జ్ఞాపకం చేస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి అపోస్తుల కార్యం పదో అధ్యాయం నాలుగో వచనంలో కొర్నేలి ప్రార్థనలో ధర్మకార్యాలు దేవుని సన్నిధికి మరి జ్ఞాపకార్థంగా చేరినాయి అంట. చూడండి ఎంత గొప్ప మాట అండి ఈ మాట. ఆ ఆ ప్రార్థనలు కానివ్వండి, ఆ మరి విజ్ఞాపనలు కానివ్వండి, ఆ ధర్మకార్యం దేవుని సన్నిధికి చేరినప్పుడు దేవుడే స్వయంగా జోక్యం చేసుకొని దేవుడు తన దూతని కొర్నేలి యొద్దకి పంపినట్టుగా దర్శనంలో మాట్లాడినట్టుగా మనం అపోస్తుల కార్య పదో అధ్యాయంలో చదువుతూ ఉంటాం. నిజంగా అంత ఆశ్చర్యం. అంటే కొర్నేలి చేసిన ప్రార్థనలు కానివ్వండి, కొర్నేలి చేసిన ధర్మకార్యాలు కానివ్వండి, దేవుడు మర్చిపోలేదు, వాటిని జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే నువ్వు చేసిన కార్యాలు ఎక్కడికి పోలేదు, నా దగ్గరికే వచ్చి అని చెప్పడానికి దూతను పంపించి దూత ద్వారా దేవుడు కొర్నేలితో మాట్లాడినట్టుగా మనం చూస్తాం అపోస్తుల కార్యాల్లో. అలాగే మరి ఆదికాండంలో చూసినట్లయితే ఆదికాండం రెండవ అధ్యాయం చూసుకున్నట్లయితే పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయంలో ఆదాము హవ్వల గురించి చెప్తా ఉన్నాడు. ఒకవేళ ఆదాము నేను లేనప్పుడు మరి పండు తిని లేనిపోని పాపాన్ని కొని తెచ్చుకుంటాడేమో అని చెప్పేసి అని ఆ మంచి చెడుల వివేకాన్ని వృక్ష ఫలాల్ని నువ్వు తినకూడదు అని చెప్పేసి అని ఆదాముకు చెప్తున్నట్టు మనం చూస్తూ ఉంటాం. అంటే ఒకవేళ ఒకవేళ ఆదాము నేను చెప్పకపోతే, ఆదాము నేను చెప్పడం మర్చిపోతే, ఒకవేళ ఆదాము పండ్లు తింటే మరి దేవు పాపం చేసినట్టు అవుతాడు కదా అనేటువంటి దేవుడు ముందుగానే ఆదామును జ్ఞాపకం చేసుకొని ఆదామును విడిచిపెట్టకుండా ఆదాము పాపము చేయకున్నట్లుగా ప్రియులారా మరి ఆదాముతో దేవుడు మాట్లాడినట్టు మనం చూస్తూ ఉంటాం. అలాగే మరి అదే పద్దెనిమిది వచనం చూసినట్లయితే దేవుడు మరలా ఆదాము గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు అంట. అంటే ఆదాము ఒక్కడే ఉన్నాడు కదా, ఆదాము చేసినప్పుడు దేవుడు ఏమనుకోలేదు. కానీ ఆ తర్వాత ఆ జంతువులు, ఆ పక్షులు, మరి ఆ యొక్క జీవులన్నీ కూడా రెండు రెండు ఉంటా ఉంటే, వాటి రెండు ఎక్కడికి వెళ్ళి రెండు రెండు వెళ్తూ ఉంటే, మరి ఆదాము ఒక్కడే వాటిని చూసుకుంటా ఒక్కడే కూర్చుంటా ఉన్నాడు. అందుకని దేవుడికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే అన్నీ రెండు రెండు ఉన్నాయి, ఆదాముకు మాత్రం ఆ ఒక్కడే ఉన్నాడు. కాబట్టి ఆదాము కూడా ఒక సాటైన సహాయం చేస్తే ఆదాము కూడా తన ఫీలింగ్స్ని షేర్ చేసుకొని, ఆదాము కూడా తన సంతోషం తన బాధని వేరే వాళ్ళతో పంచుకొని ఉంటాడు అని చెప్పేసి అని ఆదాముకు ఒక సాటైన సహాయం చేద్దామని చెప్పేసి అని దేవుడు ఆదాము కొరకు అవ్వను చేశాడు. అంటే దేవుడు ఏం చేశాడు ఇక్కడ? ఆదాము కొరకు ఆలోచన చేశాడు. ఆదాము యొక్క మేలు కొరకు, ఆదాము యొక్క భవిష్యత్తు కొరకు దేవుడు ఆలోచించాడు. తయారు చేసి దేవుడు వదిలేశాడా? వదిలేదు కదా. దేవునికి స్తోత్రం కలుగు, హల్లెలూయా. అలాగే మరి ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, మరి నలభై దినాల వరకు ప్రచండ వర్షం కురిసినటువంటి పరిస్థితుల మధ్యలో మరి నోవాహు ఓడలో ఉన్నప్పుడు దేవుడు అంట నోవాహు ఓడలో ఉన్నటువంటి నోవాహుని, తన కుటుంబాన్ని, అలాగే జంతువుల్ని, మరి అలాగే పక్షుల్ని అన్నిటిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకునంట ఆ నీరంతా ఆరిపోవటానికి వాయువుని విసర చేశాడంట దేవుడు. మరి అట్లాగే ఆదామును వదిలిపెట్టలా, నోవాహుని వదిలిపెట్టలా, మరి అలాగే ఏమండి కొర్నేలిని వదిలిపెట్టలా. ప్రతి ఒక్కరిని మనం చూసుకున్నట్లయితే వారందరినీ దేవుడు జ్ఞాపకం ఉంచున్నట్లు మనం చూస్తూ ఉంటాం. మరి అలా ఒకవేళ నేను అనుకుంటా ఉంటాను, ఈ వాక్యం చదువుతూ ఉంటే నిజంగా దేవుడు జ్ఞాపకం చేసుకోవడానంటే, ఒకవేళ నోవాహు అనుకుని ఉంటాడు, అయ్యో ఏంటి బాబు ఇప్పుడు ఇంత వర్షం ఆగిపోయింది, మరి మేము ఎక్కడున్నామో ఎక్కడ దిగాలో మాకేం తెలియట్లేదు, అప్పుడు ఎప్పుడో ఓడలోకి ఎక్కమన్నాడు దేవుడు, ఎక్కాము, ఇప్పటికే చాలా రోజులైంది, ఇప్పుడు ఏం చేయాలో మాకు తెలియట్లేదు అని చెప్పేసి అని ఒక ఇంత మరి నోవాహు కంగారు పడి ఉంటాడేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు నోవాహుని, అతని కుటుంబాన్ని, ఓడలో ఉన్న జంతువుల్ని, జీవులన్నింటినీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. అలాగే నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూసుకుంటే పిల్లరా, వారి మూలుగు విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకును అని చెప్పేసి రాయబడుతుంది. ఐగుప్తు దేశంలోనికి ఇస్రాయేల్ ప్రజలందరూ బానిసలుగా వెళ్ళారు. బానిసలుగా వెళ్ళిన తర్వాత వారి పరిస్థితి పరిస్థితి అంత దిగజారిపోయిందండి. బానిస బ్రతుకులో మగ్గిపోతున్నారు, చాలా దుఃఖ పరిస్థితులు ఉన్నారు. ఆ పరిస్థితులు అంట వాళ్ళు రక్షణ కొరకే ప్రభువును వేడుకుంటే ఆ మూలుగులు అంట దేవుడికి వినపడ్డాయంట. ఆ మూలుగులు దేవుడికి వినపడ్డప్పుడు దేవుడు అంట ప్రియులరా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన నిబంధనని జ్ఞాపకం చేసుకొని వారిని విడిపించడానికి ఒక మంచి నాయకుడైన మోషేని ఐగుప్తు దేశంలోనికి పంపించినట్లు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుడు మనల్ని మర్చిపోలేదు. ఆయన మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నీవు ఏమైనా అనుకుంటున్నావు, పొరపాటు పడుతున్నావేమో, దేవుడు నన్ను మర్చిపోయాడు, నన్ను పట్టించుకోవట్లేదు, నా పిల్లల్ని పట్టించుకోవట్లేదు, నా స్థితిగతులను పట్టించుకోవట్లేదు, నా స్థితిగతులు మారట్లేదు, పోయిన సంవత్సరం నా పరిస్థితి ఇలాగే ఉంది, పోయిన నెల నా పరిస్థితి ఇలాగే ఉంది అని అనుకుంటున్నావేమో. లేదు లేదు, one fine day will come. ఒక మంచి రోజు నీ జీవితంలోకి వస్తుంది. ఆ రోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు అనుకోవాలి, ఆ రోజు ఏమనుకుంటావంటే, ఈ రోజు దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు అనుకోవాలి. స్తోత్రం కలుగును గాక.
హన్నాని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, హన్నాని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు కాబట్టి సమూయేలుని హన్నాకు దేవుడిని ఇచ్చాడు. ఖచ్చితంగా దేవుడిని జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు నమ్ము, విశ్వాసం ఉంచు. ఒక fine day will come to your life, ఖచ్చితంగా వస్తుంది అది. దాన్ని బట్టి దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని నువ్వే సాక్ష్యం చెబుతావు. ఈ వాగ్దానం దేవుడు నీ పట్ల నెరవేర్చును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. పరిశుద్ధ ప్రేమ తండ్రి, నీ వాక్యం సెలవిస్తుంది, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడారు ప్రభు. ఉదయకాల సమయంలో ఈ నూతన మాసము మార్చి నెలలో ప్రభు మొదటి తారీఖున మీరు మాట్లాడారు, నేను మిమ్మల్ని మర్చిపోలేదని. కాబట్టి ప్రభు, ఒకవేళ ఎవరైనా పొరపాటు పడి దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు అనుకుంటున్నారేమో, అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. జ్ఞాపకం చేసుకొని వారికి కావలసిన సమస్తము దయచేసి వారిని ఆశీర్వదించండి ప్రభు. మేలుతో తృప్తిపరచండి. వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.